నమస్తే మిత్రులారా, మెయిన్గా ఈరోజు అయితే కొన్ని న్యూస్ ఉన్నాయి, అవి అయితే తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఒకే రోజు టెట్ మరియు నెట్ ఎగ్జామ్ అనేటువంటిది, అదే రకంగా డేట్లు మార్చాలని సర్కారుకు విజ్ఞప్తి చేస్తున్నటువంటి అభ్యర్థులు. అదే రకంగా చూసినట్లయితే అంబేద్కర్ యూనివర్సిటీ బీఈడి నోటిఫికేషన్ విడుదల, ఈ నెల ఇరవై ఒకటి దరఖాస్తుకు చివరి తేదీ, ముప్పై ఒకటిన ఎంట్రన్స్. ఎవరైతే అంటే బీఈడి అనేటువంటిది ఎవరైతే డిస్టెన్స్ మోడ్లో చేయాలనుకుంటారో, అదేవిధంగా స్పెషల్ బీఈడి అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు. ఎందుకంటే స్పెషల్ ఎడ్యుకేషన్ అనేటువంటిది చాలా పోస్టులు ఉన్నాయి కాబట్టి ఇప్పటి వరకు బీఈడి చేయనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు స్పెషల్ ఎడ్యుకేషన్ పైన బీఈడి చేయమని చెప్పండి. ఎందుకంటే పోస్టులు కూడా అధికంగా ఉన్నాయి కాబట్టి ఇది ఒక సజెషన్ అయితే మీకు తెలిసినటువంటి వాళ్ళకి ఇవ్వండి. అదే రకంగా జేఈ మెయిన్స్ అనేటువంటిది పద్దెనిమిదిన జరుగుతుంది. అదే రకంగా ఈ ఏడాది పన్నెండు వేల ఉద్యోగాల భర్తీ. రకంగా ఈ ఏడాది కాలంలో భర్తీ చేసిన పోస్టుల వివరాలు పన్నెండు వేల నాలుగు వందల మూడు. అదేవిధంగా మరిన్ని పోస్టుల నియామకాలు అనేటువంటిది చేపడతాము. వంద శాతం బయోమెట్రిక్ హాజరు అనేటువంటిది ఉంటుంది. టీఎస్పీఎస్సి అంటే టీజీపీఎస్సి ప్రగతి నివేదిక విడుదల, చైర్మన్ మహేందర్ రెడ్డి. కాబట్టి మెయిన్గా చూసినట్లయితే ఇప్పుడు మెయిన్గా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఒకే రోజు టెట్ మరియు నెట్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి డేటు మార్చాలని సర్కారుకు అభ్యర్థులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకంటే నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేటువంటిది, టెట్ అనేటువంటిది, నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్కి సంబంధించినటువంటి డేట్ డేట్స్ అనేటువంటిది జనవరి ఒకటో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు, టెట్కి సంబంధించింది జనవరి ఒకటి నుంచి ఇరవై తేదీ వరకు. ఇది నేషనల్ కాబట్టి మార్చడానికి రాదు, అంటే చేంజ్ చేయడానికి రాదు. కాబట్టి మనం తప్పకుండా టెట్కి సంబంధించినటువంటి డేట్స్ అయితే మార్చాలనేటువంటిది పరిస్థితి అయితే ఏర్పడింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఏం చేస్తారనేటువంటిది ఒకసారి అయితే మనం వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి మెయిన్గా ఇంకా ఓపెన్ <clears throat> అంబేద్కర్ యూనివర్సిటీలో స్పెషల్ ఎడ్యుకేషన్ పైన తప్పకుండా ఇరవై ఒకటి వరకు దరఖాస్తు చేసుకోవాలి. Dot B R A O U online dot in అనేటువంటి దగ్గర దరఖాస్తు చేసుకోవాలి. దీనికి ఎంట్రన్స్ ఫీజు అనేటువంటిది వెయ్యి రూపాయలు, ఎస్సీ ఎస్టీ వికలాంగులకైతే ఏడు వందల యాభై రూపాయలు అనేటువంటిది ఉంది. కాబట్టి ఆన్లైన్ ద్వారా చెల్లించాలి. దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేటువంటిది డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు పరీక్షా కేంద్రాల్లో బీఈడి ఉదయం తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు, అదే రోజు బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ రెండు నుంచి నాలుగు గంటల వరకు నిర్వహిస్తామని తెలపడం అనేటువంటి జరిగింది. ఎలాంటి హాల్ టికెట్ ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే దానికి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్లు ఇవ్వడం కూడా జరిగింది. ఏది ఏమైనా తప్పకుండా అయితే టెట్కి సంబంధించింది, అదేవిధంగా నెట్కి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ కొద్దిగా కన్ఫ్యూజ్ అయితే కావడం అనేటువంటి జరిగింది. మరి ప్రభుత్వం ఎలాంటి డిసిషన్ అనేటువంటి తీసుకుంటుంది అనేటువంటి వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అయితే టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మెయిన్గా నేను చెప్పేది ఏమిటంటే ఎగ్జామ్ అదే రకంగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశం అయితే మీకు ఉండాలి. ఎందుకంటే ఆ డేట్స్ అనేటువంటిది ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో మన ప్రిపరేషన్ ఉండాలి. ఎందుకంటే ఇప్పటికే మనము ప్రిపరేషన్ కొనసాగిస్తున్నాం కాబట్టి దానికి సంబంధించినటువంటి ప్రణాళిక మన దగ్గర ఉంది కాబట్టి ఆ ప్లాన్ ప్రకారమే ప్రిపరేషన్ అనేటువంటిది చేయాలి. సో ఏది ఏమైనా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.